Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. కౌరవ సేనలున్న దిశగా కదులుచున్న రథమును అధిష్ఠించిన అర్జునుడు దేవదత్త మనవడు తన శంఖమును పూరించాడు. ధనుష్టంకారముతోనూ హనుమంతుని గర్జనతోనూ మిళితమై వెలువడిన భయంకర శంఖనాదమునకు దిక్కులు పిక్కటిల్లాయి. భూమి కంపించింది. అటువంటి శబ్దమును మున్నెప్పుడూ కూడా విని ఉండని ఉత్తరుడు భయకంపితుడయ్యాడు. దానిని గమనించిన అర్జునుడు ఉత్తరునికి ధైర్యము చెప్పి శంఖనాదము చేయుచు పురోగమించుచుండగా మేఘగర్జనము వంటి ఆ శబ్దమును ఆలకించుచున్న కౌరవ సేనావాహిని అగ్రభాగమున నిలిచిన ద్రోణుడు దుర్యోధనుని దృష్టిని ఇట్లు మరలించాడు. చూచితివా, మనపైకి దూసుకొని వచ్చుచున్న ఆ మహాతేజస్వి ప్రళయ భయంకరుడై మనతో తలపడనున్నాడు. అనేకములైన భయంకరములగు అపశకునములు మన సేన ఎదుట నిలిచిన చోట పొడసూపుచున్నవి. మండుచున్న ఉల్కలు వరుసగా మన సేన పైన రాలుతున్నాయి. మన సేనలోని గజములు అశ్వములు కన్నీరుగారుస్తున్నాయి. సేనకు నలువైపులా గ్రద్దలు తిరుగుతున్నాయి. ఇవి అన్నీ మన సైనికుల సంహారమును సూచిస్తున్నాయి. ఆచార్యుని పలుకులను విన్న దుర్యోధనుడు కోపించిన వాడై ఇలా పలికాడు. పెద్దలారా, నేనును రాధేయుడును మీ అందరకు ఇంతకు ముందే తెలిపిన సంగతి మరల గుర్తు చేయుచున్నాను. రాజ్యలోభమున అజ్ఞాతవాసమునున్న ఈ అర్జునుడు ద్యూతమున ఏర్పరచుకొనిన నియమమును ఉల్లంఘించి గడువు పూర్తికాక మునుపే ప్రకటితమైనాడు. కనుక నిశ్చయముగా పాండవులు మరల పన్నెండు సంవత్సరములు అరణ్యవాసమును, ఒక సంవత్సరము అజ్ఞాతవాసమును పూర్తి చేయవలసి వచ్చును. మనమిప్పుడు విరటుని పైకి యుద్ధమునకు వచ్చినది మన స్నేహితుడగు సుశర్మకు సహాయము చేయుటకు మరియు మత్స్యదేశపు గోగణములను హరించి మన దేశమునకు కొనిపోవుటకు. ఈ సందర్భమున మనపై పోరుకు వచ్చుటకు అర్జునునికి ఏమి పని? మత్స్య దేశాధిపుడైన విరటుడు త్రిగర్తల అనుసరించి మరి ఒక దిక్కునకు వెడలి ఉండును. కనుకనే ఈ అష్టమి నాటి సూర్యోదయమునకు ఉత్తర గోగ్రహణము చేయుటకై మనమిచ్చటకు వచ్చి ఉన్నాము. ఈసరికి త్రిగర్త సైనికులు విరటుని జయించి గోధనమును హరించి ఉండవచ్చును. ఒకవేళ విరటుని చేత ఓటమి పొందినచో అపరాహ్నము వేళకు మనలను చేరుకొని ఇచటి గోధనమును అపహరించుటలో మనకు సహాయపడగలరు. త్రిగర్తులను జయించి తన భయంకరమైన సేనతో విరటుడే మనపై యుద్ధమునకు వచ్చుచుండవచ్చును. కనుక మనము ఇప్పుడు యుద్ధము చేయుటకే నిశ్చయించి తిని. ఇంతలో రాధేయుడు సుయోధనునితో ఇలా ప్రగల్భాలు పలికాడు. రాజా, ఈ పెద్దలు పాండవ పక్షపాతులు. అందులకే ఎప్పుడు వారి గుణములను కీర్తించుకుంటూ ఉంటారు. ముఖ్యముగా మన ఆచార్యునకు పాండవులపై మక్కువ ఎక్కువ. వీరికి వారి యందు మనసున దయ, అహింస, భయములతో కూడిన భావములు ఉండును. అందువలన మనము యుద్ధము విషయమున వీరి అభిమతమును పాటింప అవసరము లేదు. ఈ పెద్దలను సేన పృష్ఠభాగమున నుంచి ముందు భాగమున మనముండుట మంచిది. మన పైకి వచ్చువాడు మత్స్యాధీశుడైనను ధనంజుడైనను నన్ను దాటి ముందుకు నడువలేడు. పార్థుని ధ్వజముపై గల వానరుని నా బాణములతో నేలమట్టము చేసెదను. ఈనాటి యుద్ధమున అర్జునుని విరధుని చేసి ఈ సుయోధనుని హృదయమున చిరకాలముగా దాగియున్న ముల్లును వెలికితీసి విసిరివేయునట్లు అర్జునుని మృత్యుగహ్వరములోనికి విసిరివైచెదను. ఇచట నిలిచిన కురు సైనికులు గోవులను మరలించుకొని పోవుటయో లేక తమ రథములందు కూర్చుండి అర్జునునితో నేను చేయు యుద్ధమును చూచుటయో చేయవచ్చును. స్వస్తి. సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.